ఎంపీడీవో కార్యాలయాన్ని అడ్డాగా మార్చుకొని లక్షణంగా ఏడు లక్షల డిమాండ్. ఏసీబీ వలలో వరుసపెట్టి ముగ్గురు అధికారులు రెండున్నర లక్షలకు డీల్, లక్షా యాభై వేలు లంచం తీసుకుంటుండగా రెడీ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ. ఎంపీడీవో కార్యాలయాన్ని అడ్డాగా మార్చుకొని ఓ భవన నిర్మాణానికి ఏడు లక్షల రూపాయల లంచం డిమాండ్ చేశారు. ఆ తర్వాత రెండున్నర లక్షల డీల్ కుదుర్చుకోగా ముందే లక్ష యాభై వేల రూపాయలు అడ్వాన్స్గా తీసుకుని మిగతా బ్యాలెన్స్ లక్ష రూపాయలు బుధవారం నాడు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం ఈదులపల్లి గ్రామ వ్యవసాయ క్షేత్రంలో ఓ ఫామ్ హౌజ్ల నిర్మాణానికి అనుమతి కోసం ఓ వ్యక్తి దరఖాస్తు చేసుకోవడంతో గ్రామ పంచాయతీ కార్యదర్శి చెన్నయ్య, ఎంపీఓ తేజ్ సింగ్, ఎంపీడీఓ సుమతి ముగ్గురి సమక్షంలో మొట్టమొదట ఐదు లక్షల రూపాయల లంచం డిమాండ్ చేశారు. రెండున్నర లక్షలకు డీల్ కుదుర్చుకోగా ముందే యాభై లక్ష యాభై వేల రూపాయలు అడ్వాన్స్గా తీసుకున్నారు. మిగతా లక్ష రూపాయలు బుధవారం నాడు లంచం తీసుకుంటుండగా రెడీ హ్యాండెడ్గా రంగారెడ్డి జిల్లా ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో అధికారులు సాక్షాత్ నందిగామ ఎంపీడీఓ కార్యాలయంలోనే లంచం తీసుకుంటుండగా రెడీ హ్యాండెడ్గా పట్టుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.